నమస్కారములు. నిజంగా ఈ రోజు ఈ ఉద్దాన ప్రాంతంలో ఒక చీకటి రోజుగా మేము భావిస్తున్నాము. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే, గౌరవ పలాసలో ఉన్నటువంటి సిఐ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, మేము ఈ నెల 11వ తారీఖు మేము అప్లై చేసుకున్నాం. ఏంటంటే, ఒక మహాధర్నా చేసి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇస్తాము, మా ప్రాంతంలో జరుగుతున్న అన్యాయం పైన మరొకసారి కలిసి మేము ఇస్తామని 11వ తారీఖు వెళ్తే మీకు పర్మిషన్ ఇస్తాం ఇస్తామని చెప్పేసి నిన్న సాయంత్రము మా కార్యవర్గాన్ని పిలిపించి సడన్ గా మీకు పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం వల్ల మేము చాలా భావోద్వేగానికి లోనయ్యి, చాలా ఆగ్రహావేశానికి లోనయ్యి, మేమైతే సూటిగా డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, చాలా సూటిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. నిన్న ఏ పర్మిషన్ ఇచ్చి ఆర్డీఓ గారి దగ్గరికి సుమారు ఈ భూమికి సంబంధించినటువంటి లేరు కానీ, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు కానీ, లేదా ఈ భూమి ఈ కార్గో ఎయిర్పోర్ట్కి సంబంధించిన ఏ వ్యక్తులు కూడా సంబంధం లేని వ్యక్తులు సుమారు 150 మంది వ్యక్తులకి ఆర్డీఓతో కలిసే అవకాశం కల్పించిన పోలీసు వ్యవస్థ ఈ రోజు మా పచ్చని పంట పొలాలు, సొంత మా స్థిరాస్తి భూములు కోల్పోతున్నాయి. మా యొక్క గోడు వినిపించాలని చెప్పేసి మేము అప్లికేషన్ పెట్టుకుంటే ఈ రోజు మీటింగ్లు కనీసం అవకాశం లేకుండా, ఆర్డీఓ గారు కల్పించే అవకాశం లేకుండా చేయడం అనేది పూర్తిగా ఈ కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక కమిటీ తరపు నుంచి కానీ, ఈ ఉద్దాన ప్రాంతము ఏదైతే బాధితులు ఉన్న వాళ్ళ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఈ సందర్భంగా గౌరవ పలాసకు సంబంధించినటువంటి ఆర్డీఓ శ్రీ వెంకటేశ్వర గారికి, సార్, మిమ్మల్ని నిన్న మీరు మీడియా ముందు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికీ మాకు కలసివేస్తున్నాయి సార్. మేము చాలా భావోద్వేగానికి లోనవుతున్నాము, మేము చాలా బాధపడుతున్నాము. ఎందుకు మీరు తప్పుడు సమాచారం ఇస్తున్నారని ఆర్డీఓ గారికి ఈ ప్రజల తరఫున ఈ మీడియా ద్వారా మిమ్మల్ని సూటిగా అడుగుదలుచుకుంటున్నాను సార్. ఎందుకంటే మీరే స్వయంగా చెప్పారు, 12 సార్లు ఈ గ్రామాల్లో తిరిగాను, గ్రామంలో తిరుగుతున్నప్పుడు రైతులతో మేము మాట్లాడామని చెప్తూ, గ్రామం అంటే ఈ బాధిత రైతుల కన్నా ఇతర వాళ్ళు ఎవరు ఇతర గ్రామస్తులు వచ్చి రెచ్చగొడుతున్నారని చెప్తున్నారు కదా, పూర్తిగా ఇది అవాస్తవం సార్. ఎందుకు మీరు రెచ్చగొడుతున్నారని చెప్తున్నారు? మేము ఎవరు రెచ్చగొట్టలేదు. ఆర్డీఓ గారికి ఏం చెప్తున్నామంటే, సార్ మీరు 12 రోజులు వచ్చారు, 12 సార్లు వచ్చారు కదా, మీరు గొంగవాడి వెళ్ళారు, బేతాలపురం వెళ్ళారు, మేల గొంగవాడి వెళ్ళారు, బిడిమి వచ్చారు, శ్రీరాంపురం వెళ్ళారు, మన వజ్రపుకొత్తూరు మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలకు వెళ్ళారు కదా. ఎప్పుడైనా ఎక్కడైనా మీరు మాకు ఇంటిమేషన్ లేకుండా మా భూముల మీద ఏ పర్మిషన్ లేకుండా, ఏ ఇంటిమేషన్ లేకుండా, నోటీస్ లేకుండా మా భూముల మీద మీరు వస్తే మేము రైతులుగా వచ్చి మిమ్మల్ని అడ్డుకున్నాం. కానీ ఏ రోజైనా మాతో పాటు ఈ భూమికి సంబంధించిన వ్యక్తులు, ప్రజా సంఘాలు అవ్వచ్చు, విప్లవ సంఘాలు అవ్వచ్చు, ఇంకా వేరే ఇతరత్ర ఎవరైనా మీకు వచ్చి అడ్డుపడ్డారా సార్? సూటిగా మిమ్మల్ని అడగదలుచుకున్నాను సార్. ఆర్డీఓ గారు ఒకసారి మీకు మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఏ రోజు కూడా బాధిత రైతులు నేరుగా మేము భూమి ఇవ్వము, మాకు ఇక్కడ ఎయిర్పోర్ట్ అని నినాదాలు చేశారు తప్ప ఏ రైతుల ఏ భూమికి సంబంధించినటువంటి ఎవరు మీకు ఇబ్బంది పెట్టారని నేను నిన్న మీరు మీడియా ద్వారా మాట్లాడిన దానికి నేను ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాను సార్. అయితే ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నాను సార్, ఈ రోజు మీరు మాకు పర్మిషన్ ఇవ్వకపోయినప్పటికి కూడా మేము ఇప్పుడు ఈ రోజు నిర్బంధం అనేది 18 గ్రామాల్లోన పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా చుట్టుముట్టేసి మీ మీ గ్రామాల్లో చేసుకోవాలని చెప్పేసి మాకు ఆదేశాలు జారీ ఎక్కడికక్కడ మీరు నిర్బంధించినప్పటికి కూడా ఈ రోజు కొంతమేరకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ గారు ఏదైతే మన సార్ మన మందస మండల ఎస్ఐ గారు ఉన్నారో వాళ్ళ కొంత ఒక 10-20 మంది అని మీరు మాట్లాడుకోండి, మీ ఆవేదన చెప్పండి అని అవకాశం అయినందుకు నిజంగా పోలీసు వారికి అయితే నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఒకటి, ఈ రోజు ఈ పోరాటం అనేది ఇది ఆరంభమని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే ఇకపై నుండి తప్పకుండా ఈ ప్రజా పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నామని ఈ కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక కమిటీ తరపున, రైతుల తరపున ఘంటాపథంగా చెప్తున్నాం. ఖబర్దార్ చెప్తున్నాము, ఎవరైతే మా భూములకు సంబంధం లేని వ్యక్తులు పిచ్చి పిచ్చి వాగులు ఎక్కడెక్కడ ప్రెస్ మీట్లు పెట్టేసి లేనిపోని అభూత కల్పనలు కల్పిస్తే మాత్రం ఊరుకునేది లేదు. 70% ప్రజలు ఎవరు? ఏ 70% ప్రజలయ్యా మీకు అధికారం, ఎవరైతే మీకు అవకాశం ఇచ్చారయ్యా? కార్గో ఎయిర్పోర్ట్ కోసము భూములు ఇస్తామని చెప్పినటువంటి స్వచ్ఛందంగా ఈ గ్రామంలో ఉన్న వ్యక్తులే ఇస్తామన్నటువంటి వ్యక్తులు వాళ్ళ భూముల పైన పడిపోతే ఈ రోజు మాతో కలిసి ప్రయాణం చేస్తున్నాం. ఇక్కడ ఒకటే గమనించండి, పూర్తిగా బాధిత రైతులు 50 మంది కూడా ఇదేదైతే నిన్న మన ఒక విషయం ఆర్డీఓ గారు నిజంగా అంటే మీరే ఒక అధికారి అయ్యి ఉండి మీరు మాకు రెండు కళ్ళు, లా అండ్ ఆర్డర్ ఒక కన్ను అయితే రెవెన్యూ ఒక రెండో కన్ను. మీ ఈ రెండు కళ్ళు మాకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. మీరే నాలుగు రిపోర్ట్లు ఇక్కడ వాట్సాప్ గ్రూపులలో మాకు చూపిస్తున్నారు. మీరే అన్నారు కదా ఒక క్లారిటీ లేదని. అసలు సర్వే రిపోర్ట్ల మీద ప్రజల్ని ఎందుకు అభూత కల్పన కల్పిస్తున్నారు? ప్రజల్ని ఎందుకు మభ్య పెట్టిస్తున్నారు? ఒక రోజు గునిపెల్లి అంటారు, ఒక రోజు అక్కుపెల్లి అంటారు, ఒక రోజు బిడిమ అంటారు, ఒక రోజు బోరగం అంటారు. ఎందుకు ఈ అపోహలు కల్పిస్తున్నారని సూటిగా ఈ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఆర్డీఓ గారు దీనికి పూర్తిగా బాధ్యత వహించి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి సంఘటన కూడా స్థానిక ఎమ్మెల్యే అయిన శ్రీమతి శిరీష గారికి, స్థానిక ఎంపీ అయినటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి పూర్తి ఆధారాలతో law and order department and revenue department మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నానండి. మీ ద్వారానే ప్రభుత్వానికి అర్థమవుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.